హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. సో ఈరోజు మా గిరిజన ప్రాంతంలో నూతన సంవత్సర పండగ ఏ విధంగా జరుపుకుంటున్నారో, మా గిరిజన ప్రజలు ఎక్కడెక్కడ వండుకుని తింటున్నారో అవన్నీ అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం friends. So first of all వచ్చేసి మా గిరిజన ప్రాంతంలో ప్రజలు ఏ విధంగా పండగ చేసుకున్నారు అన్నది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rahul Tribal Vlogs అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. సో ఇప్పుడు వెళ్ళి చూసేద్దాం.
చెయ్యి ఇలాగా.
కోడి తింటావా?
బావా, అయిపోయిందా? ఇదిగో బావ అయితే కోడి కోస్తున్నాడు. వావ్, చూడండి గైస్, కోడి మాత్రం హైలైట్ ఉన్నది. అబ్బో.
గైస్, ఇక్కడ చూడవచ్చు, లొకేషన్ అయితే చాలా హైలైట్ గా ఉన్నాయి కదా.
అదో.
అదే మరి. Okay, okay, okay. होइला बे? काय काय साग? అబ్బా, दुई गोर लोक से।
ଦେଖ ଭାଇନା, ମୋର ଭିଡିଓ ଲାଇକ୍ କର, ସେୟାର କର। ସମସ୍ତେ ବସିକରି ଖାଇବାର।
గాయ్స్, ఇప్పుడు వెళ్ళపోయేది అన్నం తినే దగ్గర.
ఇంకా రోల్ కర్ మామా.
ଏ ଦେ ଦେ, ଏଟା କାଟା ଗଲା ନେ ଦେ।
మామా, రోల్ కర్। ఇది ఆట్ బొబడి.
బిర్యానీ బాత్ మన డిసైడ్ కానీ లోకే లోకే.
లచ్చలా కాయి ముందు. হ্যাঁ। বাগা। হ্যাঁ। కట్టలు ఎడుకుని పాడతారు మా దూరం కాయ దూరం కంతలు.
ఇడిగును పాక देखा दिख देना।
ఓయ్. ଖାଇ ରେ। କଣ ନାଇଁ? ଖାତି ରେ ଖାତା ଲୋ। ଓଇ। ଓ, ସେରେ દર ବୁଲି ଆସ। ହେଲା ସାଙ୍ଗ ନାଇଁ ଦିନ ବିରିୟାନୀ।
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rahul tribal vlogs అని ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. సో ఇంతవరకు సెలవు అయితే తీసుకుంటున్నాను. Thank you.